ఏలూరు జిల్లాని ఉత్తర గోదావరి జిల్లా అనే పేరు పెట్టాలని ఒక ఆలోచన, ఏలూరు జిల్లాని గోదావరి జిల్లా ఉంటేనే బాగుంటుందని ఒక ఆలోచన చేసిన అన్నయ్యకి, మాజీ జడ్పీటీసీ సభ్యులు ముప్పిడి శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి అన్నయ్య మొదటిసారిగా పోస్ట్ రిలీజ్ చేసి మరి అది ఫేస్బుక్లో పెట్టినప్పుడు దాదాపు ఒక పోస్ట్ పెడితే 10,000 లైకులు రావడమే గ్రేటు. అలాంటిది ఆ పోస్ట్ నేను ఫేస్బుక్లో పెట్టగానే దాదాపుగా 998 లైకులు, దాని మీద ఒక 700 కామెంట్స్ వచ్చినాయి. అందులో ఎక్కువ కామెంట్స్ కూడా బాగుంది, ఇది నిజమైతే బాగుంటుంది, ఇది జరగాలని చెప్పి చాలా మంది కామెంట్ చేయడం జరిగింది. చర్చ జరిగింది కూడా ఈ రాష్ట్రం మొత్తం కూడా. రాష్ట్రం అంటే దాదాపుగా 2-3 జిల్లాలు అందరూ కూడా, కడప జిల్లా వాళ్ళు కూడా కామెంట్ చేయడం జరిగింది. చాలా జిల్లాలు మరి నిజంగా అయితే బాగుంటుంది, ఉత్తర గోదావరి అయితేనే బాగుంటుంది అని చెప్పి చాలా మంది చెప్పడం జరిగింది. నిజంగా పోలవరం ప్రాజెక్టు, పట్టిసీమ ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి, కుకునూరు, ఏలేరుపాడు గ్రామాలన్నీ కలిసినాయి కాబట్టి ఉత్తర గోదావరి జిల్లాగా బాగుంటుందని చెప్పి మరి అన్నయ్య ఆలోచన చేయడం కూడా చాలా మంచిది. నిన్న కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు గారు కూడా చిన్న హోటల్ ఓపెనింగ్ రావడం జరిగింది. మరి ఆయన దృష్టిలో పెట్టినప్పుడు కూడా ఇది అన్నయ్య ఒక ప్రపోజల్ చేశారు, ఇది చేస్తే ఇది అమలు అవుతుందో లేదని అడిగాను. మరి మేము YSRCP కదా ప్రపోజల్ పెట్టింది అంటే దీనికి అలాంటిది ఏమి ఉండదు, ఇది ఎవరైతే కమిటీ ఉంటారో ఆ కమిటీ వరకు వెళ్ళేదాకా ప్రయత్నం చేయాలి. ఓన్లీ జంగారెడ్డిగూడెంలో మీరు పోస్టులు పెట్టుకుంటే సరిపోదు, ఆ కమిటీకి అందజేస్తే కంపల్సరీగా అది ఆలోచన చేస్తారు, ఇది అమలు అవుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజున పట్టణంలో ప్రముఖులు అందరూ కూడా ఆల్ పార్టీస్ లీడర్స్, మేధావులు, అలాగే పత్రికా రంగంలో అనుభవం ఉన్న వాళ్ళు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో అనుభవం ఉన్న ప్రతి ఒక్కరు కూడా మేధావులు అందరూ కూడా మరి ఈ రోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి రావడం జరిగింది. మరి అందరూ ఆలోచనలు కూడా బాగానే ఉన్నాయి, సీనియర్ చేయండి మంచిదే అని చెప్పి చెప్పడం కూడా నిజంగా హర్షించదగ్గ విషయం. ఈ ఆలోచన ముందుకెళ్ళి ఉత్తర గోదావరి జిల్లాగా మన ఏలూరు జిల్లాను చూడాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గోదావరి జిల్లాకి 100% మనం అర్హులు. ఎందుకంటే వేష భాషలో కానీ ఎందులో అయినా సరే, ఒక సినిమాలో మాటలైనా సరే, ఒక పద్యాలైనా సరే, ఒక పాఠ్య పుస్తకాలైనా సరే మన భాష ఉంటుంది. చూసుకోండి ఎక్కడైనా సరే, తెలంగాణ కానీ ఇటు ఆంధ్ర కానీ ఏదైనా సరే కలిసి ఉమ్మడిగా ఉన్నప్పుడు కూడా మన భాషే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రచురణ జరిగేది. కానీ విడదీసినప్పుడు ఏలూరు జిల్లాగా మార్చినప్పుడు లోలో మొదలు పడ్డారు. ఎందుకంటే టైం చెప్పకూడదు కానీ మా బాసు కొంచెం ఎవరి మాట వినరు. దాని మీద ఏమైనా వినతి పత్రాలు తీసుకెళ్దాం అనుకున్నా కానీ మా వల్ల కాల, చాలా బాధపడుతున్నాం. గోదావరి అనవసరం పోయింది, ఆడపోయింది, మనం ఏలూరు అన్నాం ఏంటని చెప్పి చాలా బాధపడ్డాం. కానీ ఇప్పుడు మనకి ఈ రౌండ్ టేబుల్ సమావేశకర్తగా శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తాను. నేను ఆయన ఎప్పుడైతే వాట్సాప్లో పెట్టింటే, ఈ మధ్యకాలంలో నేను టూర్లు తిరుగుతున్నాను దేవాలయాలన్నిటికీ, అది వాట్సాప్లో చూడగానే నాకు నిజంగా ఆ మ్యాటర్ చదవగానే ఎంత మంచి ఆలోచన వచ్చింది శ్రీని గారికి, మనం అందరూ దూకాలని చెప్పి నేను ఎమ్మటి ఆయనది ఆ పెట్టింది మళ్ళీ నేను షేర్ చేశాను. షేర్ చేసి 10 మంది చెప్పాను, ముందు షేర్ చేయండి, వచ్చింది నా పేజీలో ఉంది, షేర్ చేయండి అని చెప్పి. నాకు ఎందుకంటే శ్రీను గారు ఎవరో ప్రయత్నించారు, ఆ ప్రయత్నం శ్రీను గారు మొదలెట్టారు కాబట్టి నిజంగా ఆయన ముందుగా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. మనం పశ్చిమ గోదావరి జిల్లాలో అసలు 3 సార్లు మారింది మన జిల్లా. ఫస్ట్ తూర్పు గోదావరి జిల్లా ఉంది, మళ్ళీ దాన్ని మార్చి పశ్చిమ గోదావరి జిల్లా చేశారు, ఇప్పుడు మళ్ళీ ఏలూరు జిల్లా చేశారు, ఇప్పుడు మనం ఉత్తర జిల్లా చేశారు. అయినా కానీ గోదావరి గోదావరి ఉంది కాబట్టి మనం సాటిస్ఫాక్షన్. ఏలూరు జిల్లా అనేటప్పటికి మనకి చాలా, మాకు చాలా ఇదైంది. మనం ఏమైనా సరే సాధించాలంటే శ్రీనివాస్ గారు మనకి మంచి మంచి నాయకులు ఉన్నారు, మినిస్టర్లతో టచ్ ఉన్న నాయకులు ఉన్నారు. వీళ్ళ మాట తీసుకుంటానికి వాళ్ళు నేను చూశాను ప్రత్యక్షంగా తెలుగుదేశం మినిస్టర్లు నేను చూశాను. వాళ్ళు చాలా జంగారెడ్డి అంటే చాలా స్పెషలిస్ట్ అన్నారు. ఎందుకంటే వీళ్ళందరూ కష్టపడే కార్యకర్తలు, డబ్బు కాసించోడు కాదని నాకు అక్కడ నలుగురు మినిస్టర్లు చూశాను. వాళ్ళకున్న మినిస్టర్ దగ్గర వీళ్ళకి ఉన్న బలం అటువంటి బలం కాబట్టి వీళ్ళు మనం టచ్లో పెట్టుకుని తిన్నగా మన పశ్చిమ గోదావరి సారీ మన ఏలూరు జిల్లా ప్రెసిడెంట్ గారిని గంజాంజయ్య గారు ఆయన్ని సత్పడిగా చెప్పినట్టు ఆయన పట్టుకుంటే మన మినిస్టర్ దగ్గరికి వెళ్తే ఈ నాయకులు ఉన్నారు. స్టేజ్ మీద ఉన్న నాయకులు మామూలు కాదండి, మీకు నేను ప్రత్యక్ష చూశాను అక్కడ. కాబట్టి ఏడు రోజులు తీసుకొస్తే అయిపోద్ది. మనది నార్త్ గోదావరి అలాగే ఉత్తర గోదావరి కంపల్సరీగా డెలివరీ వచ్చేస్తుంది. నాకు చాలా ధీమా ఉంది. మనం అప్రోచ్ చేయాలి కొంచెం ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కాబట్టి మనం వాళ్ళ ద్వారా అప్రోచ్ అవుదాం. ఎవరికి వచ్చినా థాట్ వచ్చింది మీకే కాబట్టి నేను మీకు చెప్పగలుగుతున్నాను. మీరు దీన్ని ఆచరణలో పెట్టాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఎవరికి ఏమీ లేవు, అందరూ అన్ని పార్టీలు ఉన్నాం, మనసు మాట్లాడుతున్నారు, చాలా ఆనందం ఉంది, అందరికీ తపన ఉంది. కాబట్టి నెరవేరే కార్యక్రమం ఎదరికెళ్ళి కొంచెం మీటింగ్ వేస్తారు కాబట్టి మీరు జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్ళి పేరు మారిస్తే మీ పేరు చేస్తాయి నాకు తెలిసి. అందరికీ ధన్యవాదాలండి. నాకు ఒక చిన్న మనవి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కార్లు ఉన్నాయి. ఈ రోజు నుంచి ఇది మీరు వెనకాల కారు వెనకాల స్టిక్కర్ వేసి అంటిస్తే కారు మన ఏలూరు వెళ్ళొచ్చు, గుంటూరు వెళ్ళొచ్చు, బెజవాడ ఎక్కడికైనా వెళ్ళొచ్చు, నెల్లూరు వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఇదేంటి ఉత్తర గోదావరి పెట్టారంటే అని ఒకరు చదివితే అది స్ప్రెడ్ అవుద్ది. ప్రతి ఒక్కరు స్టిక్కర్ అంటించింది. దీని అవసరమైతే సీటు గారి అనుమతితో నేను పెద్ద స్టిక్కర్లు ఏది ఇవ్వగలను కారు కట్టిస్తారంటే.
ఇక్కడ ఇందులో ప్రత్యేకత ఏంటంటే ఎవరి పేరు లేదు, ఏమీ లేదు. ఇక్కడ చాలా బాగుంది. ఇదే స్టిక్కర్ నేను స్టిక్కర్ చేస్తాను ప్రతి కారుకి దయచేసి స్టిక్కర్లని మన శ్రీను గారు ప్లాన్ దీన్ని మంచి డిజైన్ చేసేసారు. మీ స్టిక్కర్ నేను ప్రింట్ చేసేసాను మొత్తం నా ఖర్చుతోటి. మన కారు ప్రతి కారు పెట్టుకుందాం. పెట్టుకుంటే మనం హైదరాబాద్ వెళ్ళొచ్చు, శ్రీకాకుళం వెళ్ళొచ్చు మన కారు. కాబట్టి బాగుంటుందని నా ఐడియా. మీకు ఇది బాగుంటే పెట్టండి. శ్రీను గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నాకు చాలా ఆనందం ఉంది. ఎందుకంటే నేను పేటలో పుట్టాను. శ్రీను.